ఉపాధ్యక్షులు పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా వివిధ సంఘాలు మార్వాడి వ్యతిరేక ఉద్యమాన్ని ప్రోత్సహిస్తూ మీకు మేమున్నామనంటూ అన్ని సంఘాలు వచ్చిన సంఘాల నాయకులకి, అదేవిధంగా ఉత్తర భారతదేశం ఎప్పుడైనా దక్షిణ భారతదేశానికి ప్రమాదం అని చెప్పి గత రెండు వేల పదహారు నుంచి గొంతెత్తి సమాజాన్ని చైతన్యం చేస్తున్న వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జిల్కర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈరోజు తెలంగాణలో ప్రతి పల్లెలో ప్రతి పౌరుడు ఈరోజు చర్చించుకునే అంశంగా మార్చిన వీసీకే అధికార ప్రతినిధి తెలంగాణ శ్యామ్ గారికి, మిగతా మీడియా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున ఉద్యమ జైభీములు. నిజానికి చాలామంది పెద్దలు ఇందాక మాట్లాడిండ్రు. ప్రతిదీ అంటే ఈ దక్షిణాదిలో మరీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే నా చిన్నతనం నుంచి ఏంటంటే ఊర్లో కోమటాయన ఉంటే ఆ కోమటాయన దగ్గరికి డబ్బులున్నా లేకున్నా మనం పోయి మనము అక్కడ ఖాతా అని చెప్పి ఖాతా కట్టుకొని ఖాతా రాయించుకొని ఎప్పుడో ఉన్నప్పుడు కూలి దొరికినప్పుడు లేదా ఆ పంట దినుసు వచ్చినప్పుడు మాత్రమే మనం తీసుకొచ్చిన ఆ దినుసు అక్కడ చెల్లించి మనం ఏదైతే మన కుటుంబ అవసరాలకు తెచ్చుకున్నామో అవి వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అలా అంటే వైశ్యులకు మనకు వేల సంవత్సరాలుగా మనకు దగ్గర సంబంధం. వాళ్ళు మన దగ్గర ఉన్నా లేకున్నా మనం తినకుంటే వాళ్ళు తినలేదు అని, అరే ఎందుకు తినలేదు అని చెప్పి పోషయ్య మైసయ్య ఎందుకు అట్లా బక్కగైనావు అని చెప్పి పిలుచుకొని మరీ అప్పు ఇచ్చి దినుసులు ఇచ్చిన సందర్భాలు తెలంగాణ పల్లెలలో ఉన్నాయి. కానీ అదే ఈరోజు ఆ మా ఊర్లో ఒక కోమటి కుటుంబం ఉంటుంది, ఆయన రోజువారి కూలి చేస్తున్నాడు. కూలికి పోతే తప్ప కుటుంబాన్ని పోషించని పరిస్థితికి వచ్చింది వైశ్యుల పరిస్థితి. అదేవిధంగా ఏదైతే విశ్వకర్మల పరిస్థితి కూడా, విశ్వకర్మల పరిస్థితి ఆ విధంగా అంటే దినదినం అధ్వానంగా మారుతుంది అనే విషయాన్ని మేము గత అంటే రెండు వేల పదిహేడు నుంచి చెప్తూనే వస్తున్నాము. మేము ఏది తెలంగాణలో ద్రవిడ సంస్కృతి వేదిక ద్వారా, అదేవిధంగా వీసీకే పార్టీ ద్వారా మేము చేస్తూనే వస్తున్నాము. ఈరోజు ఉద్యమము ఇంత పెద్దన పెద్దగా మారింది అంటే దానికి కారణము మొదట అంటే తెలంగాణ శ్యామును మనం అందరం అభినందించాల్సిన అవసరం ఉంది.
ఏది వాళ్ళు ఈరోజు తెలంగాణ శామను చంపుతాం కొడతాము అని చెప్పి అంటున్నారు. అంటే మేము ఏమన్నా తెలంగాణ ప్రజలు ఏమైనా చేతులుగా ముడుచుకొని ఉన్నాము ఏంది? మీ మీ జనాభా ఎంత? మీరు ఏదైతే ఆర్థిక మూలాలతో బలంగా ఉండవచ్చు, కానీ మేము జనాభా రీత్యా చాలా గొప్ప శక్తివంతులము. కొడుక ఖబర్దార్, ఇందాక మా బాపు ఏమన్నాడు? One plus two, one plus two, ఒక్కరిని కొడితే మేము ఇద్దరిని కొడతాం. మా వీసీకే పార్టీ అదే నినాదం మొదటి నుంచి, కొడితే కొట్టడం కొట్టండి, కాలుకు కాలు కన్నుకు కన్ను, చంపితే చంపేయండి అని చెప్పి మేము నినాదం ఇస్తూ వస్తున్నాం. కనుక మీ ఊకదంపుడు మాటలకు, మీ యొక్క ఆర్థిక బలానికి మేము లొంగేది లేదు. అందుకోసం అని చెప్పి అంటే మీ యొక్క దుర్మార్గమైన విధానాన్ని తిప్పికొడుతూ మేము రాసుకున్న పాటను, తెలుగు నేల మీద మార్వాడోడు, తెలుగు నేల మీద మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. తెలుగు నేల మీద మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. కల్తీ సరుకులకేమో అడ్డా వీడు, కల్తీ సరుకులకేమో అడ్డా వీడు, ఈడ దయ్యంలాగా దాపురించినాడు. తెలుగు నేల మీద మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. వెయ్యి జన ఉన్న ఊరస్తాడు, పల్లె వాతావరణాన్నంతా గమనిస్తాడు, మూల మలుపుల్లోన తిష్టేస్తాడు, పానీపూరి సులువు చేసి తినిపిస్తాడు, హాయి బాయి అంటూ మాట కలుపుతాడు, హాయి బాయి అంటూ మాట కలుపుతాడు, అలవాటు పడ్డాడ మన నాడి పడతాడు. తెలుగు నేల మీద మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. పల్లె కుల వృత్తుల్ని చూసినాడు, ప్రజల అవసరాన్ని పసిగట్టినాడు, డూప్లికేటు మాలు తెచ్చినాడు, వాడు చేతి వృత్తుల చేతులిరిసినాడు. సాలేలా మగ్గాని నిలువున నరికిండు, సాలేలా మగ్గాని నిలువున నరికిండు, స్వర్ణకారుల చావు కళ్ళారా చూసిండు. దక్షిణాదికొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. తట్టబుట్టలల్లే మేదరల్లా బతుకుల్ని బాజారు కీల్చినాడు. మట్టి కుండలు చేసి అమ్మేటోల్లా నోట్లో మట్టి కొట్టి ఎదిగినాడు. మంగల్లి కత్తుల్ని మాలులో అమ్మిండు, మంగలి కత్తుల్ని మాలుల్లో అమ్మిండు, కమ్మరి కొలిమికి కంప పెట్టించిండు. తెలుగు నేలకొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. అన్ని వృత్తుల ఆక్రమించినాడు, వాడు ఆర్థిక వృక్షమై నిలిచినాడు. ప్రశ్నిస్తే దాడులే చేస్తున్నాడు, ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇంకా వీనిక్కడే ఉండకుండా మనము, ఇంకా వీనిక్కడ ఉండకుండా మనము మెడబట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము. ఇంకా వాణ్ణి ఇక్కడ ఉండకుండా మనం మెడబట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము, మెడబట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము. మనమంతా అంటే కలిసి కట్టుగా మార్వాడోడి మీద యుద్ధము చేయకుంటే వాడు మనల్ని, మనలో ఉన్న ఎవరైతే కొన్ని అలవాట్లకు గురైన వాళ్ళను మరి మంచిగా చేసుకుని వాళ్ళ ద్వారా మన మీద దాడి చేపించే ప్రమాదం ఉంది. ఈ మధ్యనే నేను చూసినాను, నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, మనం ఇక్కడున్న కోమట్లు వ్యాపారంలో ఉన్నప్పుడు మనకి ఎలాంటి భాగస్వామ్యం లేదు, కోమట్లు మనకి ఏమైనా తక్కువ ఇచ్చిందా అని చెప్పి. కోమట్లు వాళ్ళు తక్కువ ఇచ్చినా తక్కువ ఇవ్వకున్నా మనకు మన ప్రాంతం వాడు, కానీ వీడు ఏ పని చేసినా వాడే అంటే ఉత్తరాదిలో నుంచి వచ్చే వాళ్ళని మాత్రమే వాడు పెట్టుకుంటాడు. కనుక మనం ఉత్తరాది go back Marwadi go back, ఉత్తరాది గో బ్యాక్. కనుక అంటే మన కల్చర్ని ధ్వంసం చేస్తున్నాడు. మన మనకు అంటే రాబోయే తరాలకు, రాబోయే మన యువతకు ఉద్యోగం లేకుండా, ఉపాధి లేకుండా అసలు మన సంస్కృతిని ధ్వంసం చేసే విధంగా వాడు ప్రయత్నం చేస్తున్నాడు. కనుక వాడి యొక్క వాడి బ్రతుకును, వాడి వ్యాపార వర్గాలను, వాని వ్యాపార సముదాయాలను ధ్వంసం చేసేంత వరకు మనం నిరంతరం పోరాటం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you అన్న, thank you, జై భీమ్.
Thank you అన్న మచ్చదేంద్ర అన్న. ఇప్పుడు వైశ్య వికాస వేదిక.